ప్రభువైన యేసుక్రీస్తు రక్తమే జయం. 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 యేసు రక్తమే జయం. సిలువ రక్తమే జయం. యేసు రక్తమే జయం. సిలువ రక్తమే జయం. పునరుద్ధానుడు రక్తమే జయం. పునరుద్ధానుడు రక్తమే జయం. పునరుద్ధానుడు రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. యేసు నిబంధన రక్తమే జయం. యేసు నిబంధన రక్తమే జయం. యేసు నిబంధన రక్తమే జయం. స్తుతి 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 స్తుతి. యేసయ్యా నీకే మహిమ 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 కలుగునుగాక. యేసయ్యా నీకే ఘనత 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 కలుగునుగాక. యేసయ్యా నీకే ప్రభావములు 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 కలుగునుగాక తండ్రి. నాయనా నీకు వందనాలు యేసయ్య. పరిశుద్ధుడా నీకు వందనాలు నాయన. పావనుడా నీకు స్తోత్రములు నా తండ్రి. అగ్ని జ్వాలల వంటి కనులు వాడా నీకు వందనములు నాయన. అపరంజి పోలిన పాదములు వాడా నీకు వందనములు నా తండ్రి. మాట తప్పని వాడా నీకు వందనములు నాయన. అబద్ధం ఆడజాలని మా ప్రభా నీకు స్తోత్రములు నా తండ్రి. పరిశుద్ధుడు పరిశుద్ధుడని నా దేవ. కోట్లాని కోట్ల దూతల సమూహంలో ఇరవై నాలుగు పెద్దలతో తండ్రి, నాలుగు జీవులతో నాయన మానక నిత్యము స్తుతింపబడుతున్న మా యేసయ్యానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా ప్రభు నా తండ్రి. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నా దేవ యేసు నీకే స్తుతులు, నీకే స్తోత్రాలు చెల్లిస్తుండగా నా తండ్రి నాయన అయా కార్యములు చేసిన ప్రభు మహిమ పొందుకొని నీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాను నాయన. అగ్ని జ్వాలల వంటి కనులు వాడ, అపరంజి పోలిన పాదములు వాడ, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. మాట తప్పని వాడా నీకు వందనములు నాయన. అబద్ధం ఆడచాలని మా ప్రభు నీకు స్తోత్రాలు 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 నా తండ్రి నాయన. ఈ దినం ఈ క్షణం చూడక ప్రభు అనేక మంది కాలగతుల్లో కలిసిపోయారు ప్రభు. వారికంటే గొప్పవారు, మంచివారు, శ్రేష్ఠులు అని కాదు కానీ నా తండ్రి నీ మహాకృప కనికర వాత్సల్య బాహుల్యమును బట్టి నా యేసయ్య వారి యొక్క నూతన సమయం, నూతన దినం, నూతన గడియ నా ప్రభు మా జీవితంలో మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు నాయన. నూతన సంవత్సరం దయా కిరీటము నా ప్రభు మాకు ధరింపజేసినందుకు నీకు వందనాలు అయ్యా. ఈ రెండో దినమునకు ప్రభు నడిపించిన విధానమును బట్టి నీకు వందనములు నాయన. అయ్యా గత సంవత్సరం ఏ రీతిగా అయితే మమ్మల్ని కాచి కాపాడారో ప్రభు, ఈ సంవత్సరం కూడా నా ప్రభు నీ కృపా రెక్కల కింద మమ్మల్ని కాపాడండి నాయన. నీ వాత్సల్యతతో మమ్మల్ని అయ్యా నా తండ్రి నింపండి ప్రభు తండ్రి, నీ కృపతో మమ్మల్ని నింపండి నాయన. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నీ ప్రేమ, నీ కనికరం, నీ వాత్సల్యతతో మమ్మల్ని నింపండి నా తండ్రి నాయన. నీ అభిషేకముతో మమ్మల్ని నింపండి నా తండ్రి. కుడికి కానీ ఎడమకు కానీ మేము తొట్టిల్లిపోకుండా నా ప్రభు నీ ఎడల భయము కలిగి భక్తి కలిగి నా తండ్రి అయా బ్రతికే గొప్ప గొప్ప కృప తండ్రి ఈ సంవత్సరం మాకు మీరు దయచేయండి నాయన. తండ్రి నీకు స్తోత్రములు నా తండ్రి నాయన. నా ప్రభు నీకు వందనములు నాయన. గత నెలలో గత సంవత్సరంలో ప్రభు మేము పూర్తి చేయలేని ప్రతి పని కూడా నా ప్రభు పూర్తి చేయడానికి నీ కృపివ్వండి నాయన. నా దేవా నీకు స్తోత్రములు. నీ ప్రత్యేకమైన అభిషేకం మాపై కుమ్మరించండి నా తండ్రి. ఉదయకాల సమయంలో నా ప్రభ మా గుడారాలు నా తండ్రి నాయన మేము కూడా నా ప్రభు నా దేవ అయా నీ అభిషేకం చేత నింపబడాలి నా తండ్రి. డాడీ నీకే స్తుతులు, నీకే స్తోత్రములు నా ప్రభు. డాడీ నీకే వందనములు నాయన. ఆశ్చర్యకరుడా నీకే వందనాలు, ఆలోచనకర్త నీకే స్తోత్రములు నా ప్రభు. పరిశుద్ధాత్మ దేవా నీకే వందనములు నా తండ్రి. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీకే స్తుతులు, నీకే స్తోత్రాలు చెల్లిస్తుండగా నా ప్రభు అయా నా తండ్రి నాయన అబ్రహాం గారి కుటుంబాన్ని ప్రభు ప్రత్యేకంగా నా తండ్రి అయా నా ప్రభా ఉదయకాల సమయంలో నా ప్రభా నీ హస్తాలకు అప్పగించుకుంటున్నాను నాయన. అయా కుటుంబం చుట్టూ నీ కంచి ఉంచండి అయ్యా, నీ కాపుదలు ఉంచండి నా తండ్రి. అయా నా ప్రభు నా తండ్రి వారు దాంపత్య జీవితం దీవింపబడాలి ప్రభు, ఆశీర్వదింపబడాలి నాయన. వారి పిల్లల్ని దీవించను నాయన, ఆశీర్వదించను నా తండ్రి. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుందని వాగ్దానం అయా. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉండురని అయా గొప్ప వాగ్దానం ఆ కుటుంబం పట్ల మీరు నెరవేర్చని నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవించదు అనే గొప్ప వాగ్దానం నా తండ్రి అబ్రహాం గారి కుటుంబం పట్ల మీరు నెరవేర్చి స్థిరపరచమని కూడా నా తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటూ.